అందరికీ నమస్కారం. Welcome to Veeru vlogs YouTube ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం మనము ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రినాథ్ ఆలయాన్ని దర్శనానికి బయలుదేరుతున్నాము. ముందుగా ఆ యొక్క పరిసరాలు, బద్రినాథ్ ఆలయ చరిత్ర గురించి కాస్త తెలుసుకుందామా మరి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమోలి జిల్లాలో గల మంచు కొండలలో అలకనంద నది తీరంలో సముద్ర మట్టానికి మూడు వేల నూట ముప్పై మూడు మీటర్ల ఎత్తులో రిషికేశ్కు ఉత్తర భాగంలో మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నది బద్రినాథ్ దేవాలయం. బద్రీనాథ్కు మూడు కిలోమీటర్ల దూరంలోనే భారతదేశ మొట్టమొదటి గ్రామం మానా ఉంటుంది. మానా గ్రామంలో మనం ప్రత్యక్షంగా చూడగలిగే నది సరస్వతి నది. నరనారాయణులు ఆశ్రమ దివ్య జీవితం గడిపిన ప్రదేశమే బద్రీనాథ్ పుణ్యక్షేత్రం అని పురాణాల కథనం. ఇక్కడి స్థల పురాణం ప్రకారం శ్రీకృష్ణుని నిర్యాణం అనంతరము పాండవులు తమ జీవితాలను చాలించదలచి బద్రీనాథ్ మీదుగా స్వర్గానికి వెళ్ళదలచి బద్రీనాథ్ నుండి మానాగ్రామం వద్ద నుండే స్వర్గారోహణ ప్రారంభించారని మహాభారతంలో చెప్పబడింది. ఇక్కడ మానాగ్రామంలో గల కొండలలోనే వ్యాస మహర్షి వారు పురాణాలు లిఖించారని ఆ గుహలను మనం ఇప్పటికీ చూడవచ్చు. పురాణాల ప్రకారం శ్రీ ఆది శంకరాచార్యుల వారు అలకనంద నదీ తీరంలో లభించిన సాలగ్రామ శిల్పాన్ని తప్తకుండు వేడి నీటి ఊట సమీపంలో ప్రతిష్ఠించి ఒక గుడిని నిర్మించారని చెప్తారు. పదహారవ శతాబ్దంలో గర్హ్వాల్ రాజు తిరిగి బద్రీనాథ్ విగ్రహాన్ని బద్రీనాథ్ దేవాలయం ఉన్న ప్రాంతంలో ప్రతిష్ఠించి నిర్మించినట్లుగా స్థల పురాణం చెబుతోంది. గర్హ్వాల్ రాజు ఆధ్వర్యంలోని ఈ గుడిని విస్తరించారు. పద్దెనిమిది వందల మూడవ సంవత్సరంలో హిమాలయాలలో సంభవించిన భూకంపంలో ఆలయం శిథిలం కావడం జరిగింది. జైపూర్ మహారాజు తిరిగి పునర్నిర్మించడం జరిగింది. బదరి అనగా రేగు పండ్లు, నాథ్ అంటే దైవం. ఈ ప్రాంతంలో రేగు పండ్లు విస్తారంగా పండడం వలన ఇక్కడ గల దేవునికి బద్రీనాథుడిగా పేరొచ్చిందని చెప్పుకుంటారు. విష్ణుమూర్తి ఈ ప్రదేశంలో దీర్ఘకాలం తపస్సు చేస్తున్నప్పుడు ఎండవేడిమి కారణంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తి అలసిపోకుండా తానే రేగు చెట్టుగా వెలిసి నీడనిచ్చిందని, అందుకని ఈ క్షేత్రానికి బదరీ క్షేత్రంగా నామకరణం జరిగిందని చెబుతారు. ఈ ఆలయానికి హరిద్వార్, రిషికేశ్ల నుండి వాహనాలలో, బస్సులలో చేరుకోవచ్చు. డోలీలు మరియు గుర్రాలు అవసరం లేదు. నూట ఎనిమిది దివ్య దిశాలలో బద్రీనాథ్ ఆలయము ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. భగీరథుని తపస్సుతో దివి నుండి భూకి దిగి వస్తున్న సమయంలో విడివిడిగా వస్తున్న పాయల నుండి విడివిడిన ఒక భాగమే అలకనందిగా అలకనందగా చెబుతుంటారు. ఈ అతి ప్రాచీనమైన ఆలయాన్ని కృతయుగంలో ముక్తి ప్రధాని, త్రేతాయుగంలో యోగ సిద్ధిదాని, ద్వాపర యుగంలో విశాల అని పేరుగాంచి ప్రస్తుత కలియుగంలో బద్రీనాథ్గా పిలువబడుతున్నది. దేవఋషి నారదుల వారు ఆరు నెలల కాలం బద్రీనారాయణుణ్ణి నారద మహర్షిచే పూజలందుకుండే ఆలయాన్ని నారద క్షేత్రంగా కూడా పిలుస్తుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మే నెల నాలుగవ తేదీ నుండి దర్శనానికి అనుమతిస్తున్నారు. శ్రీ మహావిష్ణువు మొట్టమొదటిసారిగా పాదం మోపిన ప్రదేశమే బద్రీనాథ్ ఆలయం.
బద్రినాథ్ గుడి దగ్గరలోనే తప్తకుండ అనే వేడి నీటి బుగ్గ ఉంటుంది. గుడి దగ్గర చుట్టూ పరిసరాలంతా సున్నా డిగ్రీ చలిగా ఉంటుంది. కానీ ఈ గుండంలో మాత్రం నీరు స్నానం చేసేంత వేడిగా ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుండి వస్తుందో ఇంతవరకు ఎవరు కనిపెట్టలేకపోయారు. ఇది బద్రినాథ్ ఆలయ పరిసరాల ప్రదేశము. క్యూ లైన్ చాలా భారీగా ఉన్నది. అలకానంద నది చూశారు కదా, ఎంత ఉధృతంగా ప్రవహిస్తున్నదో. మంచు కొండలలో వేడి సూర్యుని యొక్క కిరణాలు పడి ఒక వెండి కొండలాగా మెరుస్తూ ఉన్నది. బద్రినాథ్ ఆలయాన్ని ఒక అన్ని ఆలయాల్లాగా ఒక తాళం చేతితో తెరవలేము. ఈ ఆలయాన్ని తెరవాలంటే మూడు తాళం చేతులు అవసరం. అలా తయారు చేయించబడింది తాళం. ఈ మూడు తాళం చెవులు ముగ్గురు వేరువేరు వ్యక్తుల వద్ద ఉంటాయి. ఒక తాళం చెవి తెహ్రీ రాజు కుటుంబ పూజారి వద్ద, ఒక తాళం చెవి బద్రినాథ్ మెహతార్ వద్ద, ఒక తాళం చెవి హక్కు బండారి ప్రజల వద్ద ఉంటుంది. ఈ ఆలయం చలికాలంలో అనగా అక్టోబర్ చివరి వారం లేదా నవంబర్ మొదటి వారంలో విష్ణుమూర్తి విగ్రహానికి నెయ్యిని పూస్తారు. ఆరు నెలల కాలం గుడి మూసి ఉంటుంది. ఆరు నెలల తర్వాత ఏప్రిల్ చివరి వారం లేదా మే నెల మొదటి వారంలో తెరుస్తారు. ఆ సమయంలో ఆలయంలోకి ముందుగా పండితులు ప్రవేశిస్తారు. విష్ణుమూర్తి విగ్రహానికి రాసిన నెయ్యి తక్కువగా ఉండడం లేదా పొడిబారినట్లుగా ఉంటే దేశంలో అధిక వర్షపాతం సంభవిస్తుందని చెబుతారు. లేదా పూసిన నెయ్యి చెక్కు చెదరకుండా ఉంటే దేశం మొత్తం సుభిక్షంగా ఉంటుందని చెబుతారు. బద్రినాథ్ ఆలయం మొత్తం విశ్వంలోని ఎనిమిదో వైకుంఠంగా పేర్కొంటారు. ఇది మనం గుడి ప్రదేశానికి చేరుకున్నాము. శ్రీ బద్రినాథ్ ఆలయము. జయ శ్రీమన్ నారాయణ. ఈ ఆలయానికి చూస్తారుగా భక్తులు వేల సంఖ్యలో ఇలా క్యూ లైన్లో ఉంటున్నారు. ఇది ఒక మహత్తరమైనటువంటి విష్ణుమూర్తి యొక్క ఆలయము. ఈ ఆలయ మండపంలో మూడు నిర్మాణాలు ఉంటాయి. ఒకటి గర్భగృహ ప్రధాన మండపంలో బదిరి చెట్టు కింద బంగారు పందిరంలో ఉంచబడినటువంటి విగ్రహం ఉంటుంది. ఇది ఒక సాలగ్రామశిల. చోటా చార్ధామ్ యాత్రలోకెల్లా బద్రినాథ్ ఆలయం చాలా ప్రధానమైనది. ఇక్కడ దర్శనం చేసుకున్న భక్తులకు శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రెండు గర్భగృహ దర్శన మండపం, మూడు సభా మండపం అనే మూడు మండపాలు ఉంటాయి. విష్ణుమూర్తి రెండు చేతులలో శంఖచక్రాలను కలిగి మరొక రెండు చేతులు ధ్యానముద్రను కలిగి ఉంటాయి. బద్రినాథ్ ఆలయ పరిసరాలలో వాతావరణ మార్పులు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. చలి కూడా రాత్రి సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది. చలిగాలులు విపరీతంగా వీస్తుంటాయి. అందువలన బద్రీనాథ్కు దగ్గరగా గల జోషిమఠ్ లేదా పీపల్ కోట్లలో కానీ స్టే చేయడం జరుగుతుంది. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ ఆలయాలకు వెళ్ళే మార్గాల కన్నా బద్రీనాథ్ ఆలయానికి వెళ్ళే దారి చాలా బాగుంటుంది. విశాలమైన రోడ్లు, ట్రాఫిక్ జామ్ జామ్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ కనపడదు. పీపల్ కోట్ నుండి బద్రీనాథ్ ఆలయం ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పీపల్ కోట్ నుండి బద్రీనాథ్ ఆలయానికి వెళ్ళే మార్గంలోని జోషిమఠ్ కూడా ఉంటుంది. ఈ రెండు ప్రదేశాలలోనే హాస్పిటల్స్, హోటల్స్, రూములు, ఏటీఎంలు ఇలా అన్ని సకల సౌ సౌకర్యాలు కనిపిస్తుంటాయి.
అందుకనే బద్రీనాథ్కి వెళ్ళే టూరిస్టులు ఈ రెండు ప్రదేశాలలోనే స్టే చేయడానికి ఇష్టపడతారు. జోషిమఠ్ ఊరిలో నుండి ప్రయాణించినప్పుడు మాత్రం కాస్త ఊరు దాటేంత వరకు ఇరుకుగానే రోడ్లు ఉంటాయి. శీతాకాలం రాగానే బద్రినాథ్ ఆలయ పరిసరాల నుండి వ్యాపారస్తులు, ప్రజలు అందరూ కూడా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కూడా పాండుకేశ్వర్ అనే ఊరిలో బస చేస్తారు. బద్రినాథ్ ఆలయ దర్శనంతో వివాహం, సంతానం, ఇంటి వాస్తు దోషాలు పూర్తిగా పరిహరింపబడతాయని భక్తులు చాలా ఎక్కువగా ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇది మనము బద్రినాథ్ ఆలయ పరిసరాలకు వచ్చేసాము. ఇది మొత్తం బద్రినాథ్ ఆలయం ఒక విశిష్టమైన శైలిలో నిర్మాణం చేసి ఉంటాయి ఉత్తర భారతదేశంలో. తర్వాత బద్రినాథ్ ఆలయం పక్కనే గల దగ్గరనే గల బ్రహ్మకపాలం చాలా విశిష్టమైనది, చాలా ముఖ్యమైనది. బద్రినాథ్ క్షేత్రం తర్వాత తప్పకుండా మనం దర్శించుకోవాల్సిన ప్రదేశం బ్రహ్మకపాలం. ఈ బ్రహ్మకపాలంలో పితృదేవతలకు పితృకార్యాలు నిర్వహిస్తే శాశ్వత స్వర్గ ప్రాప్తి లభిస్తు లభిస్తుంది నానుడి. ఒక సమయంలో శివుని ఆగ్రహం వలన బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించగా ఒక తల ఈ స్థలంలో పడినట్లుగా తెలియవస్తున్నది. అందుచేత ఈ స్థల వీక్షణం అనంతరం శివునికి బ్రహ్మహత్య దోషం పరిహారమైనట్లుగా అందుచేత ఈ ప్రదేశం పాప పరిహార స్థలంగా చెప్పబడుతున్నది. త్రిమూర్తులలో తానే గొప్ప అనే అహంకార గర్వంతో ఉన్నటువంటి బ్రహ్మ యొక్క ఐదవ తలను పైకి చూస్తూ ఉండే తలను ఖండించగా అది బద్రినాథ్ ఆలయ పరిసరాల్లో పడి ముక్తిని పొందిందని చెప్తారు. అందుకు సాక్ష్యంగా ఇక్కడ కనిపిస్తున్నది. అందుకే ఈ ప్రదేశాన్ని బ్రహ్మకపాలం అని పిలుస్తారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ స్థలంలో మరణించే వారికి పిండ ప్రదానాలు చేస్తే వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తే మరి దేశ మన జీవితంలో ఎటువంటి సమయ ప్రదేశంలో కూడా పుణ్యక్షేత్రం కూడా పిండ ప్రదానం చేసే అవసరం లేదని చెప్తారు. ఇది భక్తులందరూ, వ్యూవర్స్ అందరూ గమనించాలి. ఇదంతా ఆలయ పరిసరాల యొక్క గుడి చూశారు కదా, ఎంత విశిష్టంగా ఒక విచిత్రమైన విశిష్ట ఆకృతిలో నిర్మాణం జరిగి ఉన్నది. ఉత్తర భారతదేశంలో దాదాపుగా ముఖ్యమైన ఆలయాలన్నీ కూడా ఇదే విధమైనటువంటి నిర్మాణ శైలిలో కొనసాగుతున్నాయి. అక్కడ అది యొక్క వారి యొక్క ప్రత్యేకత. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. చూస్తున్నారు కదా వ్యూయర్స్, భక్తులు ఆనంద పారవశ్యంతో బద్రినాథ్ ఆలయం చేరుకున్నామని, త్వరలోనే అతి శీఘ్రంగా స్వామివారిని దర్శించుకుంటామనే ఒక ఆనందంతో ఎంత చక్కగా నృత్యం చేస్తున్నారు చూస్తున్నారు కదా. మహిళలు, పురుషులు అందరూ ఎంత చక్కగా నృత్యం నృత్యం చేస్తున్నారు చూస్తారు కదా. కావున వ్యూయర్స్, మీరు కూడా మీ జీవితంలో మీ యొక్క కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ యొక్క బద్రీనాథ క్షేత్రాన్ని దర్శించుకొని శ్రీమన్నారాయణ యొక్క ఆశీర్వాదాన్ని పూర్తిగా పొందుతారని, మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింత సపోర్ట్ని అందిస్తారని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.